డియర్ ఫ్రెండ్స్, ఈరోజు సహవాస దోషం, మనం మామూలుగా సహవాస దోషం అంటూ ఉంటాం, దాని గురించి వీడియో చేస్తున్నాను. అసతాం సంగదోషేణ సాధవోయంతి విక్రియాం దుర్యోధన ప్రసంగేన భీష్మో గోహరణోగతం. 6 నెలలు కలిసి ఉంటే వీడు వాడవుతాడు, వాడు వీడవుతాడు అనే నానుడి వినే ఉంటాం. దానికి ఒక మంచి ఉదాహరణ ఈ సుభాషితం. అసతాం అంటే అసత్యవాది. అసత్యవాది సాంగత్యంలో ఉంటే సాధువు కూడా మారిపోయి అసత్యాలు మాట్లాడతాడు. దుర్యోధనుని సాంగత్యంలో ఉండి విష్ణు సహస్రనామం చెప్పగలిగిన భీష్ముడంతటి వాడు కూడా విరాటరాజు గోవులను దొంగిలించడానికి సిద్ధం అయ్యాడు. అంతేనా? మూర్ఖ సాంగత్యంలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ తమ తమ స్వస్వభావాన్ని మరచిపోయి మూర్ఖ పద్ధతి అవలంబించేస్తారా? ఈ సుభాషితం వినండి. వికృతిం నైవ గచ్చంతి సంగదోషేణ సాధన ఆవోష్ఠితం మహాసరైచ్ఛందనం న విషాయతే. ఎలా అయితే నిరంతరము విషపూరితమైన సర్పాలు గంధపు చెట్టును చుట్టి పెట్టుకున్న గంధపు చెక్క విషపూరితము కాకుండా తన సహజ సిద్ధమైన సుగంధాలను అందరికీ పంచిపెడుతుందో, అలాగే సాధువులు మహాపురుషులు కూడా దుస్సాంగత్యంలో ఉన్నంత మాత్రాన తమ సహజ స్వభావాన్ని కోల్పోరు, వికృతి చెందరు. అదేమిటి? ఒకచోట మహాత్ములు కూడా సాంగత్య దోషం వలన తప్పు చేస్తారు అని, మరొక చోట అదే మహాత్ములకి సాంగత్య దోషం ఉండదని అంటారు అని అనుమానం రావచ్చు. అదే సనాతన ధర్మం గొప్పదనం. మనకు దారి చూపటానికి ప్రతి విషయంలోనూ సందర్భోచితంగా వివరణతో జాగ్రత్తలు నేర్పుతుంది. ఇదే విషయాన్ని గీతలో కృష్ణ భగవానుడు ఇలా చెబుతాడు. ఉద్ధరేదాత్మనాత్మనం నాత్మ నమవసాదయేత్ ఆత్మైవహ్యాత్మానో బంధురాత్మై వరిపురాత్మనం. మనిషి ఉద్ధరింపబడడానికి, అధోగతి పాలు కావటానికి తనకు తానే కారణం. అందువలన తనను తానే ఉద్ధరించుకోవాలి. తన మనస్సే తనకు బంధువు, శత్రువు కూడాను. మంచిని కోరటం, ఆచరించటం వలన మనస్సు బంధువుగా మనల్ని ఉద్ధరిస్తుంది. చెడ్డ పనులు, ఆలోచనల వలన మన మనస్సు శత్రువుగా మనలను అధోగతి పాలు చేస్తుంది. అంటే మన